నాణ్యమైనటువంటి మందు గతంలో అందిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే పనికిరాని చెత్త బ్రాండ్లు పెట్టి, సొంత బ్రాండ్లు పెట్టి వాటి ద్వారా ప్రజలకి కనీసం ఏ బ్రాండ్ తాగుతున్నా కూడా తెలియదు, ప్రైస్ అంతే, రేట్లు ఇష్టారాజ్యంగా పెట్టుకున్నారు, రేట్లు పెంచేశారు. ఏం తాగుతున్నారో తెలియదు. 150 ఉందా, 100 రూపాయలు, 100 రూపాయలు అసలు లేనే లేదు, 150, 200, 250 పేరు పెట్టి డబ్బులు అమౌంట్ చెప్పి మందు తెచ్చుకునే పరిస్థితి చేశారు. చాలామంది లివర్లు పోయి, కిడ్నీలు పోయి, హార్ట్ అటాక్లు, బ్రెయిన్ కొట్టేసి చిన్న వయసులోనే, చిన్న చిన్న వయసులోనే చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ వాళ్ళందరి యొక్క ఉసురు కొట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తన స్వార్థం కోసం ఇలాంటి వాళ్ళందరి సహకారాలు తీసుకుని ఇంత దోపిడీ చేసినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా వదిలే సమస్య లేదు. ఇందులో కదా మైనింగ్లో ఉంది, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉంది, ఏ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో అతీతం కాదు. చివరికి పేద ప్రజలకు ఇచ్చే బియ్యంలో కూడా దోచుకున్నారు. అన్నిట్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోచుకున్నారు తప్ప ఇవన్నీ కూడా త్వరలోనే ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఇవాళ చూసినాం, మొన్న మంత్రులు వెళ్ళి ఎక్కడెక్కడ రివ్యూలు చేస్తూ ఉంటే పెద్ద పెద్ద కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి. ఎప్పుడు లేదు ఇంత భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఇవాళ మనం చూసాం. ఢిల్లీ స్కామ్ అనుకున్నారు, లిక్కర్ స్కామ్. ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అతిపెద్ద స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఎవరైతే దీంట్లో ఉంది, అందరి పాత్రలు ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరి పాత్రలు ఉన్నాయి. అందరూ బయటకు వస్తారు, ఒక్కొక్కటి బయటకు వస్తాయి. తిమింగలాలు ఉన్నాయి దాంట్లో. ఆ తిమింగలాలను పట్టుకునే దాంట్లో కొంత ఎంక్వైరీ చేసుకుని వాస్తవాలతోనే ఇన్వాల్వ్ అయిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.